కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ జగన్మోహిని కేశవస్వామివారి దేవస్థానం నందు ఈ రోజు నుండి గురువారం వరకు అనగా 3 రోజుల పాటు స్వామివారికి పవిత్రోత్సవాల కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ రోజు ఉదయం కార్యక్రమం ప్రారంభమైంది. ఈవేళ రేపు ఎల్లుండితో కార్యక్రమం ముగుస్తుంది పూర్ణాహుతితోటి. కావున భక్తులు 50 మంది ఇచ్చేసి స్వామివారి పవిత్రోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యులు కావాల్సిందిగా కోరి ప్రార్థించున్నాము. ఓం కేశవాయ నమః.
కేశవంకరదరాద్రుతరం యపద్మం చంద్రప్రభ విషధర్మళపాంచజన్యం మార్తాండకోటిరుచిరోత్ఫలదీష్టచక్రం వందే గదాధరమహం సురవృందవంద్యం అభయవరదహస్తాం పద్మజింహాజనస్తాం కరకమలయుగ్మాం ప్రళదత్పాణి పద్మాం అనుపరిమితమధ్యస్థాం కుంభకుంభస్తనాజ్యాం పృథులజగనశోభాం రాజ్యలక్ష్మీం నమామి. శ్రీభూతమేత శ్రీ జగన్మోహనికేశవస్వామివారి ఆలయంలో ఈ రోజు లగాయతూ గురువారం వరకు స్వామివారికి పవిత్రోత్సవాలు ప్రారంభమవుతున్నవి. అయితే ఆలయంలో జరిగేటువంటి కార్యక్రమంలో లోపాలోపాలు ఏమన్నా ఉన్నట్టయితే ఈ యొక్క పవిత్రోత్సవాలు చేయడం వల్ల స్వామి యొక్క శక్తి ఇమిడీకృతం అవుతున్నదని విగత మహర్షి చెప్పిన విధంగా ఈ యొక్క పవిత్రోత్సవాలు ఈ రోజున ప్రారంభమైనాయి. అలాగే గోప్రదక్షిణ అనంతరం, గోపూజ అనంతరం విశ్వక్సేనారాధన, మండపారాధన, అలాగే స్వామివారికి పంచామృత అభిషేకంతో ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమైనవి. అలాగే 3 రోజులు కూడా స్వామివారికి కొరకు స్వామివారికి ఆ శక్తి సమరీపణ పెంపొందించడానికి హోమాలు జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ పవిత్రోత్సవాల కార్యక్రమంలో పాల్గొని స్వామివారి దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాం.
ఈ కేశవస్వామి దేవస్థానం యందు ఉత్సవాలు జరుగుతున్నాయి 3 రోజులు.
మీరు అక్కడ ఉంటారు కదా, మళ్ళీ నాకు వస్తే ఇబ్బంది అయిపోతుంది.
ఈ 3 రోజుల ఉత్సవాల అనంతరం తీర్థప్రసాదాలు తీసుకుని అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే పెట్టుకుంటారు నేను.
అలాగే మా దేవస్థానం నందు నిత్య భోజనాలు గతం అయితే శనివారం ఆదివారం పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు యుగాది కాడి నుంచి ప్రతిరోజు పెడుతున్నాం. ఏ రోజు కూడా మారదు. భోజనం టేస్ట్ మాత్రం ఎప్పుడు ఒకేలాగా చేస్తాం మేము. అలాగే ప్రజలు కూడా తిన్న ఇక్కడికి వచ్చి తీసుకున్న ప్రసాదం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ ప్రసాదం బాగుంటుంది అని చెప్తున్నారు. ప్రసాదం కూడా చేస్తున్నామండి. భోజనంలో ప్రసాదం కూడా పెడుతున్నాం. ఈ స్వామి ఆశీస్సులతో మేము ఈ రోజు నుంచి 3 రోజులు పూజలు చేస్తున్నాం.
అదే 5.
5 బుధవారాలు 5 ప్రదక్షిణలు చేసుకుంటే స్వామివారు కోరుకున్న అనుగ్రహాలన్నీ కూడా జరుగుతాయి. స్వామిని ఏమి మొక్కుకుంటే అదే మొక్కుబళ్ళు తప్పనిసరిగా స్వామి తీర్చి తీరుతారు.